అందరికీ నమస్తే అండి. రాజ్యసభలో ఒక స్థానం ఖాళీ అయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న విజయసాయిరెడ్డి గారు ఆ పదవికి రాజీనామా చేయడం, పార్టీకి రాజీనామా చేసింది మనందరికీ తెలిసిందే. సో దాంతో రాజ్యసభ సభ్యత్వం ఆయన రాజీనామా చేయడం, ఆ స్పీకర్ చైర్మన్ వెంటనే దాన్ని ఆమోదించడం, ఆ స్థానం ఖాళీ అయినట్టు నోటిఫై చేయడం, ఇవన్నీ వెంట వెంటనే చకచక జరిగిపోయాయి. సో ఆ ఖాళీ అయినట్టు ఏదైతే నోటిఫై చేశారో అది ఎన్నికల కమిషన్కి వెళ్తుంది. ఎన్నికల కమిషన్ ఒక నెల రోజుల తర్వాతనో పదిహేను రోజుల తర్వాతనో దీని ఎన్నికకు సంబంధించి ఒక షెడ్యూల్ రిలీజ్ చేస్తారు. ఆరు నెలల్లో దాన్ని భర్తీ చేయాల్సి ఉంటుంది కాబట్టి వితిన్ త్రీ మంత్స్లోనే ప్రక్రియ పూర్తి చేసేస్తారు. అంటే మేబీ వచ్చే నెలలో ఆఖరణలో మార్చిలోనో దీన్ని భర్తీ చేయాల్సి ఉంటుంది. సో ఎవరికి ఇస్తారు? ఆల్రెడీ గతంలో ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు. అందులో మోపిదేవి వెంకటరమణ గారు, బీదా మస్తాన్ గారు, ఆర్ కృష్ణయ్య గారు రాజీనామా చేస్తే ఆర్ కృష్ణయ్య గారిది ఆర్ కృష్ణయ్య గారికి ఇచ్చారు, బీదా మస్తాన్ గారిది బీదా మస్తాన్కి ఇచ్చారు. మోపిదేవి వెంకటరమణ గారిది మాత్రం సానా సతీష్ గారికి ఇచ్చారు. సో ఇప్పుడు విజయసాయిరెడ్డి గారిది ఆ ఖాళీ అయింది ఎవరికి ఇస్తారు? విజయసాయిరెడ్డి గారు రాజకీయాలకు దూరంగా వెళ్ళిపోయారు, ఆయనకు సంబంధం లేదు. సో ఇప్పుడు ఖాళీ అయిన ఈ రాజ్యసభ సభ్యత్వం రకరకాల పేర్లు తెర మీదకి వస్తున్నాయి. నిజానికి బలం ప్రకారం చూసుకుంటే జనసేన పార్టీకి ఇవ్వాలి లేదా టీడీపీకి ఇవ్వాలి, బీజేపీకి సంబంధం లేదు. బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేలు కేవలం ఏడుగురే. ఏడుగురు ఎమ్మెల్యేలకి వాళ్ళకి ఒక్క రాజ్యసభ కూడా దక్కదు. కానీ ఆర్ కృష్ణయ్య గారికి వాళ్ళకే వెళ్ళింది కాబట్టి, వాళ్ళ ఖాతాలో వెళ్ళింది కాబట్టి ఇప్పుడు ఖాళీ అయింది, బీజేపీకి వెళ్ళే అవకాశం లేదు ఏది లెక్కల ప్రకారం. కానీ తప్పదు, ఉన్న పార్టీల్లో పెద్దన్న పాత్ర పోషిస్తుంది బీజేపీయే కాబట్టి వాళ్ళకే వదిలేస్తామంటే తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా జనసేన టీడీపీ త్యాగం చేసుకోవాల్సి వస్తుంది. నిజానికి న్యాయంగా చూసుకుంటే జనసేన పార్టీకి ఇచ్చేయడం మంచిది. జనసేన పార్టీకి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, రాజ్యసభలో ఎవరూ లేరు. లాస్ట్ టైం రాజ్యసభకు జనసేన పార్టీకే ఇవ్వాల్సింది బీజేపీ వాళ్ళు తీసుకున్నారు. కాబట్టి ఇప్పుడు అది జనసేనకి ఇచ్చేస్తే జనసేన తరఫున నాగబాబు గారికి ఇస్తారో, నాగబాబు గారిని ఆల్రెడీ మంత్రి అంటున్నారు కాబట్టి ఆయనకి ఇచ్చే అవకాశం లేదు. సో అది ఉన్న లెక్కలు రకరకాల రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న పుకార్ల ప్రకారం చూసుకుంటే ఫస్ట్ ఆప్షను చిరంజీవి గారికి ఇవ్వాలనుకుంటున్నారంట. బీజేపీ వర్గాలు అయితే చిరంజీవి గారికి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వాలని అనుకుంటున్నారు. కానీ చిరంజీవి గారికి రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ లేదు. ఆయన ఆల్రెడీ రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు, కేంద్ర మంత్రిగాను పనిచేశారు. సో ఆల్రెడీ మళ్ళీ ఆయన కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రిగా పనిచేస్తూ రాజకీయాలకు దూరం అయ్యారు, సినిమాల్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ బీజేపీ వాళ్ళు రాజ్యసభ సభ్యత్వం ఇస్తే తీసుకొని ఇస్తే పదవి కోసం బీజేపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టు ఉంటుంది. సో అది అంతగా వర్కౌట్ అవ్వదు, ఆయనకు మంచిది కాదు. మేబీ ఆయన్ను బీజేపీలోకి తీసుకొని రాజ్యసభ సభ్యుడిగా ఇవ్వడం బీజేపీకి ఎంతో కొంత ప్రయోజనం ఉంటే ఉండొచ్చు, కానీ చిరంజీవి గారికి ఏమీ ప్రయోజనం ఉండదు, ఆయన చూడని పదవి కాదు అది. సో ఆయన్ను ఆయనకు ఇవ్వడానికి బీజేపీ వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు అనడంలో అది సందేహం లేదు, అతిశయోక్తి కాదు.
ఒకవేళ చిరంజీవి గారు ఒప్పుకుంటే మాత్రం ఆయనకు అది అంత పాజిటివ్ అయితే అవ్వదు, పైగా నెగిటివ్ అవుద్ది. సో ఆయన కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు అంటున్నారు. కాబట్టి ఇది ఓన్లీ సోషల్ మీడియా చర్చ అనుకోవచ్చు చిరంజీవి గారికి ఇవ్వడం అనేది. కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చే అవకాశం లేకపోలేదు. కిరణ్ కుమార్ రెడ్డి గారు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు రాజ్యసభకు వెళ్ళడానికి. ఆయన గతంలో సీఎంగా పనిచేశారు, అనేకసార్లు ఎమ్మెల్యేగా పనిచేసి, రాష్ట్రానికి స్పీకర్గా పనిచేసి, ముఖ్యమంత్రిగా పనిచేశారు. కొన్నాళ్ళు రాజకీయాలకు దూరంగా ఉండి మొన్న గత ఎన్నికల్లో రాజంపేట ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆయన ఎంపీగా గెలిస్తే బాధ ఉండేది కాదు, కానీ ఆయన అక్కడ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆయన కాకుండా అక్కడ ఇంకెవరైనా పోటీ చేస్తే బహుశా గెలిచేవాళ్ళేమో. ఆయన అవ్వడము ప్లస్ బీజేపీ సింబల్ అవ్వడం అక్కడ మైనస్ అయింది. ఇంకో వ్యక్తి, ఇంకో పర్సన్ ఎవరైనా టీడీపీ సింబల్ నుంచి గెలిచి ఉంటే బాగుండేది. ఆ రాజంపేట పార్లమెంట్లో బీజేపీ సింబల్ వర్కౌట్ అవ్వదని మనం ముందే అనలైజ్ చేసుకున్నాం. ఎందుకంటే అక్కడ ముస్లిం వర్గాల ఓట్లు ఎక్కువ, వాళ్ళు వెయ్యరు అని. పైగా కిరణ్ కుమార్ రెడ్డి గారు అప్డేటెడ్ కాదు, పూర్తి స్థాయి గ్రౌండ్ లెవెల్ పాలిటిక్స్ చేయలేరు, చేయలేదు కూడా, అందుకే ఫెయిల్ అయ్యారు, ఓడిపోయారు. సో ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు రాజ్యసభకు వెళ్ళడానికి. సో ఇక్కడ పార్టీ కూడా అతనికి ఇచ్చే ఉద్దేశంతోనే ఉన్నారు. ఒకవేళ చిరంజీవి గారు ఒప్పుకోకపోతే కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చే ఉద్దేశంలో ఉన్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న ఇంటర్నల్ కండిషన్ ఉంది, ఇంటర్నల్ వ్యవహారం ఉంది. పెద్దిరెడ్డి గారు బీజేపీలో అఫీ బీజేపీలోకి అఫీషియల్గా వెళ్ళనప్పటికీ బీజేపీ పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి పెద్దిరెడ్డి గారికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారితో బీజేపీ పెద్దలకు ఎలా అయితే వ్యాపార లావాదేవీలు, ఇంటర్నల్ పా ఇంటర్నల్ వ్యవహారాలు, ఇంటర్నల్ రిలేషన్స్ ఉన్నాయో, అలాగే పెద్దిరెడ్డి గారితో కూడా బీజేపీ పెద్దలకు అటువంటి రిలేషన్సే ఉన్నాయి. బీజే పెద్దిరెడ్డి గారు ఎంతైనా పొలిటికల్గా బిగ్ షాట్, ఫైనాన్షియల్గా బిగ్ షాట్, కాబట్టి ఆయనకు బీజేపీలో మంచి పరిచయాలే ఉన్నాయి. సో కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇవ్వడానికి పెద్దిరెడ్డి గారు ఆయనకు వ్యతిరేకంగా ఏమైనా ప్రయత్నాలు చేసినా ఆశ్చర్యపోక్కర్లా. కిరణ్ కుమార్ రెడ్డి గారేమో తనకు అది తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, అదే ఆయనకు రాకుండా ఉండడానికి పెద్దిరెడ్డి గారు తన వైపు నెట్వర్క్ నుంచి ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. సో ఏం జరిగిద్ది అనేది చాలా కీలకంగా మారింది. కానీ నాకు తెలిసినంత వరకు కిరణ్ కుమార్ రెడ్డి గారికే ఇస్తారు అనేది ఆ వర్గాల్లో ఎక్కువగా జరుగుతున్న చర్చ. చిరంజీవి గారు ఎలాగో వద్దంటారు కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇస్తారు అని. సో అది ఏం జరుగుద్ది అనేది చూడాలి. లేదు ఒకవేళ మంత్రివర్గంలో ఒక నాగబాబు గారిని తీసుకోకపోతే నాగబాబు గారికి ఇచ్చేయచ్చు. మంత్రి పదవి కంటే రాజ్యసభ అనేది కొంచెం పెద్దరికంగా ఉంటుంది, హుందాతనంగా ఉంటుంది, జాతీయ స్థాయిలో పేరు ఉంటుంది. సో మరి ఏం చేస్తారనేది నాగబాబు గారి ఇష్టం, జనసేన పార్టీ ఇష్టం, బీజేపీ వాళ్ళ ఇష్టం. Thank you.